హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel mana palle ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడిని ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఒక పదిహేను వరకు పచ్చిమిర్చిలని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఈ పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మనకి ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఈజీగా కూడా ఫ్రై అవుతాయి. అందుకనే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్ని పచ్చిమిర్చిలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బాగా పండిన నిమ్మకాయల్ని ఒక రెండింటిని తీసుకోవాలి. మనకి నిమ్మకాయలు అనేవి ఎంత బాగా పండితే రసం అనేది అంత ఎక్కువ వస్తుందండి. ఈ నిమ్మకాయలు అనేవి పులుపు కోసం తీసుకుంటాం మనం. ఈ నిమ్మకాయల్ని ఇలా అడ్డంగా కట్ చేసుకొని మనం రసాన్ని పిండుకొని పక్కన పెట్టుకోవాలండి. చూసారా, గింజలు అనేవి రాకుండా మనం రసాన్ని పిండుకోవాలి. బాగా పిండిన రెండు నిమ్మకాయలను తీసుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోనే ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ బాగా వేడయ్యాక కొద్దిగా జీలకర్ర అలాగే ఆవాలను కూడా వేసుకోవాలి. ఇవి రెండు వేడయ్యాక ఇందులోనే ఒక చెంచా వరకు ధనియాలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత ఇందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయితేనే మనకి పచ్చడి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోనే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా అలాగే వేసుకోవాలి. కొంచెం కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి ఇందులోనే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఈ వెల్లుల్లిని ఇలా వేయడం వల్ల పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఒక ఐదారు నిమిషాలు మనం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఈ పచ్చిమిర్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇందులోనే కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. పసుపు అనేది ఫస్ట్లో వేస్తే తొందరగా మాడిపోతుంది. అందుకని ఇలా కొద్దిగా పచ్చిమిర్చిలు ఫ్రై అయ్యాక లాస్ట్లో వేసుకున్నట్లయితే మనకి బాగుంటుందండి.
మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి టేస్ట్ అనేది. పచ్చిమిర్చి పచ్చడి ఈ విధంగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. తర్వాత వీటిని మనం ఒక మిక్సీ గిన్నెలో తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. కచ్చా పెచ్చాగా పట్టుకోవాలండి మిక్సీ అనేది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసుకోవాలి. మనకి ఎంత అంటే అంత వేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తగా కాకుండా కొద్దిగా బరకగానే గ్రైండ్ చేసుకుంటే మనకి బాగుంటుందండి. ఇందులో లాస్ట్లో కొద్దిగా ఉల్లిపాయలని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా గ్రైండ్ చేసుకోకుండా ఒక పల్స్ ఇచ్చినట్లయితే సరిపోతుంది. ఈ ఉల్లిపాయలు అనేవి ఇలా ఉంటేనే మనకి తినేటప్పుడు పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అక్కడక్కడ పంటికి తగులుతూ ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉల్లిపాయల్ని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి. ఈ మనం గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని మనం ముందుగా పిండి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చిమిర్చి పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ అనేది ఎంతో బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ తప్పకుండా నచ్చుతుంది. మనకి పచ్చిమిర్చి ఈ పచ్చడి అనేది ఇలా చేసినట్లయితే చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ Mana Palle Ruchiని సబ్స్క్రైబ్ చేసుకోండి.